Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. నేడు మా పనులెల్లా దీవించుము, నిండుగా వర్ధిల్లింప చేయునుగాక. ఆమెన్. 2025 ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనము. ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తుడు సర్వాంతర్యామి అయిన త్రియేక దేవుడు మనం ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నా మనము కోరితే మన మధ్యకు వచ్చి మనతో నివసించువాడు, ఆశీర్వదించువాడు. దేవాలయమునకు దేవుని సన్నిధికి అనేది మనమే ఆయనను వెతుక్కుంటూ వెళ్ళి ఆయన నివాసంలో వేడుకునేదిగా, ఆరాధించేదిగా ఉంటుంది. మనకు దేవుడిచ్చిన తలాంతుల రీత్యా అన్ని సమయములందు దేవుడు ఉన్న నివాస స్థలమునకు వెళ్ళలేము. అట్టి సానుకూలతలు దేవుడు మనకు ఇచ్చిన కుటుంబములు, వృత్తులు, ఉద్యోగములు, వ్యాపారములు, ఉపాధులు, విద్యలు ఇలా రకరకములైన దేవుడిచ్చిన అంతస్తులతో, స్థితులతో జీవన విధానంలో కొనసాగుతూ ఉంటాము. అయితే దేవాలయము, దైవ సన్నిధి యొక్క ప్రసన్నత, దాని పరిశుద్ధ స్థితి వేరు. మనము నివసించే స్థలము, మన నివాస స్థలం యొక్క పరిశుద్ధత వేరు. మనం ఎక్కడ నివసిస్తే అక్కడికి వస్తానని ఈ వాక్యంలో మనకు వాగ్దానమిస్తున్న దేవాది దేవుడు మన యొద్దకు వచ్చి ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నారు. కావున ప్రియులారా, మనల్ని రక్షించే రక్షకుడు, ఆశీర్వదించే ఆశీర్వాదకర్త మనము వేడుకుంటే మనము ఉండే ప్రతి ప్రదేశమునకు వచ్చి ఆశీర్వదిస్తానని తెలియచేస్తున్నాడు. కావున మనం ఉన్న ప్రదేశమునకు ఆయన వచ్చి ఆశీర్వదిస్తానన్న వాగ్దానమును నెరవేర్చుకుందాము. కావున ఇట్టి వాగ్దానము పొందే భాగ్యములను దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించి ఆయన కాపుదలతో అన్ని విషయములయందు వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము.
ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి లోకాశలను మదికి రాకుండా చూచుకొనుము.
ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప
ఏకాంత స్థలము చేరుము.
ఎక్కువ పనులు ఉన్నానాడే ఎక్కువ ప్రార్థన చేయవలెను.
ఎక్కువ పనిలో నీ సగము అక్కడప్పుడే సఫలమగును.
ఏకాంత స్థలము కోరుము.
దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము.
ఏకాంత స్థలము చేరుము.